Welcome to Sakshi three T V news. ముందుగా సాక్షి త్రీ టీవీ న్యూస్ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం కర్నూలు నగరంలోని శ్రీ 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 పూలా బజార్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జ్ శేషగిరి శెట్టి మాట్లాడుతూ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం గత పదిహేడు సంవత్సరాల నుండి విజయంగా పూర్తి చేసుకుని నేటితో పద్దెనిమిది సంవత్సరాలు అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ హోమాలతో అన్న ప్రసాదాలతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకుందన్నారు. అదేవిధంగా కర్నూలులో అభివృద్ధి చెందాలంటే టీజీ భరత్ ద్వారానే సాధ్యమవుతుందన్నారు. చంద్రబాబు ఆరు పథకాలు, టీజీ భరత్ ఆరు పథకాలు, మొత్తం పన్నెండు పథకాలతో కర్నూలులో అభివృద్ధి పరచాలని ప్రవేశపెట్టారన్నారు. ఏ ఎమ్మెల్యే ఇలా చెప్పలేదని వారు పేర్కొన్నారు. కావున కర్నూలు నగర ప్రజలు టీజీ భరత్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా వివిధ వార్డుల్లో కళ్యాణ మండపాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇక రాబోయే దినాలలో అంతా రామరాజ్యమే. కర్నూలులో కూడా అందరూ కళ్యాణాన్ని తిలకించి ప్రసాదం తీసుకొని పోతున్నారు. కర్నూలులో చాలా మటుకు ఈ సంవత్సరం ప్రతి వీధిలో ఎక్కువ భాగం సీతారామ కళ్యాణం జరుపుకుంటున్నారు. మన అయోధ్యది స్టార్ట్ అయినాక కర్నూలులో కూడా చాలా భక్తులు తయారైనారు. ఇక్కడ నుంచి రామరాజ్యమే. ఈ రాజ్యంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే రాబోయే ఎన్నికల్లో కూడా మూడు పార్టీలు ఉన్నాయి, మూకుమ్మడి పార్టీలు. ఇవన్నీ ఒకటే తాటి మీద నడిచి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలని ప్రజలు చెప్తున్నారు. మరి అలాగే టీజీ భరత్ గారు కూడా ఇప్పుడే ఒక ఐదు నిమిషాల ముందు దర్శనం చేసుకొని పోయినాడు. ఆయన ప్రతి వీధిలో తిరుగుతున్నాడు. నెక్స్ట్ రాబోయేది కర్నూలు భరత రాజ్యం వస్తుంది. కాబట్టి అందరు దయచేసి ప్రజలల్లా మనం కర్నూలు సుఖ సంతోషంగా ఉండాలి, రాజ్యం బాగుండాలి, కర్నూలు బాగుండాలంటే కర్నూలులో టీజీ భరత్ గారిని కంపల్సరీగా గెలిపించుకోవాలి. రెండు సైకిల్ గుర్తు వేసి ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించుకుంటే, పైన చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటే రామరాజ్యం ఖచ్చితంగా వచ్చినట్లే. కాబట్టి కర్నూలు ప్రజలల్లా దయచేసి రెండు ఓట్లు సైకిల్ కేసి భరత్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే రాబోయే దినాలలో కర్నూలులో ఈ
వనపర్తి నాగరాజు ఒక రూపాయి, నూట ఒక రూపాయి.
కోర్టు కానీ, తర్వాత సర్కిళ్ళు కానీ, బీదలకు ఏం సాయం చేయాలన్నా వృద్ధాప్య పింఛన్లు కానీ నాలుగు వేల రూపాయలు చేస్తున్నాడు. ప్రతిదీ చంద్రబాబు నాయుడు ఆరు పథకాలు పెడితే బా దేశంలో భరత్ గారు మటుకు కర్నూలుకు కూడా ఆరు పథకాలు, అంటే సిక్స్ ప్లస్ సిక్స్ కర్నూలు, ఆరు చంద్రబాబు నాయుడు, ఆరు భరత్ గారు, పన్నెండు.
పదహారు.
ఈ దేశంలో ఎక్కడ లేదు, ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా ప్లస్ ఆరు పన్నెండు పథకాలు కర్నూలుకి చేరుతున్నాయి. కాబట్టి ఈ పన్నెండు అభివృద్ధి చెందాలంటే మనం భరత్ని ఖచ్చితంగా గెలిపించుకోవాలా.
శ్రీ లక్ష్మీ శ్రీనివాస్ మీరు.
జై శ్రీరామ్.